నమ్మకంతో ఈ లడ్డు వేలం వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, లక్ష, రెండు లక్షల నుంచి పది లక్షల యాభై వేలకు పోయింది. ఇక్కడ ఈ పోయిన సంవత్సరం పద్మరాజ్ కుమార్ గారు పది లక్షల యాభై వేలకు కైవసం చేసుకున్నారు. ఇప్పుడు ఈ యొక్క జూనియర్ ఫ్రెండ్స్ గణనాథుని లడ్డు వేలం స్టార్ట్ అవుతుంది. జూనియర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి, జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి గణనాథుని పాట, పెద్ద లడ్డు పాట రెండు లక్షల రూపాయలతో ఈ యొక్క లడ్డు వేలం ప్రారంభమవుతున్నది. మన బుగ్గరామన్న గారు కాలనీవాసులు మూడు లక్షల రూపాయలతో లడ్డు వేలం మొదటి పాటగా స్టార్ట్ చేశారు. కొండు తరుణ్ రాజ్ గారు ఐదు లక్షల రూపాయలతో రెండోసారి పాడినారు. కొండు తరుణ్ గారు, బుగ్గ రామలన్న గారు ఆరు లక్షలు, బుగ్గ రామలన్న గారు ఆరు లక్షలు. ఇక్కడ విచ్చేసినటువంటి పైడి రాకేష్ అన్న, ఎమ్మెల్యే రాకేష్ అన్న గారికి, ధర్మాపూర్ అరవింద్ అన్న గారికి, మరి సిగ్నేచర్ స్టూడియోస్ మహేంద్ర అన్న గారికి, జీ తెలుగు న్యూస్ ఎండి గారికి వేదికపై రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ప్రతి సంవత్సరం మా బుగ్గ ఆరు లక్షలు, బుగ్గ రామలన్న గారి పాట ఆరు లక్షలు, బుగ్గ రామలన్న గారి పాట ఆరు లక్షలు. ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ సభ్యులు రావాల్సిందిగా కోరుచున్నాము. బుగ్గ రామలన్న గారి పాట ఆరు లక్షలు. ప్రశాంత్ అన్న గారు, లక్కరాజ్ ప్రశాంత్ అన్న గారు ఏడు లక్షల రూపాయలు. లక్కరాజ్ ప్రశాంత్ అన్న గారు ఏడు లక్షల రూపాయలు. లక్కరాజ్ ప్రశాంత్ అన్న గారు ఏడు లక్షల రూపాయలు. ప్రశాంత్ అన్న గారు ఏడు లక్షల రూపాయలు. ఏడు లక్షలు ఒకటోసారి. ఇంకెవరైనా సభ్యులు ఉన్నారా? ఏడు లక్షలు లక్కరాజు ప్రశాంత్ గారు ఏడు లక్షల రూపాయలు ఒకటోసారి, ఏడు లక్షలు రెండోసారి, మూడోసారి ఈ యొక్క గణనాథుని లడ్డును కైవసం చేసుకున్నారు. జై బోలో గణేష్ మహారాజ్.
మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ యొక్క జూనియర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ గణనాథుని లడ్డు కైవసం చేసుకున్నారు లక్కరాజ్ ప్రశాంత్ గారికి ఆ గణనాథు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. యూత్ సభ్యులందరూ ముందు రావాల్సిన చెప్తూ వారికి ఆ గణనాథ ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. అదేవిధంగా మన ఎమ్మెల్యే అయినటువంటి రాకేష్ రాకేష్ అన్న గారు, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు విచ్చేసినారు. వారికి ఆ గణనాథ ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచు ఈ యొక్క లడ్డు బహుమతి లడ్డు గెలిచినటువంటి వారికి ప్రత్యేకత ధన్యవాదాలు తెలుపుతూ వారు వచ్చిన శుభ సందర్భంలో లడ్డు ఏడు లక్షలు పోయింది. ఏడు లక్షలు కైవసం చేస్తున్నటువంటి తేజప్రియ గారిని పాట పాడాల్సిందిగా కోరుచున్నాము. జై బలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, ఆదా లడ్డు, ఆదా లడ్డు. జై బలో గణేష్ మహారాజ్ కి. ఈ యొక్క లడ్డు గణనాథన్న గారికి ఆ గణనాథుని ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ వారికి కృతజ్ఞతలు చెబుతున్నాము. అదేవిధంగా
కొంగర కలాన్ వాస్తవ్యులు లక్కరాజు ప్రశాంతరావు గారు.
చిన్న లడ్డు కార్యక్రమం ఉంటది. రాకేష్ అన్న గారి ప్రసంగం తర్వాత, పోటీల తర్వాత చిన్న లడ్డు వేలం ఉంటది. అదేవిధంగా లకా
ప్రతి సంవత్సరము ఎక్కడో ఒక దగ్గర నేను లడ్డూ తీసుకుంటూ ఉంటాను. ఈసారి వాస్తవానికి నాకు ఎక్కడ కూడా లభించలేదు. ఈ లడ్డూ తీసుకునే అదృష్టం నాకు ఉన్నట్టున్నది. ఈ జూనియర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ లడ్డూని నాకు అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈసారి ఈ లడ్డూ తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఎక్కడో ఒక దగ్గర తీసుకుంటాను. ఈ లడ్డు ఆ గణనాథుని చేతిలో పూజలు అందుకున్నటువంటి పవిత్రమైన లడ్డు నాకు లభించినందుకు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. Thank you.
Rakesh Reddy అన్న గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇక్కడ విచ్చేసినందుకు ఆర్మూర్ నుంచి ఇక్కడ వచ్చినారు కావున ప్రతి ఒక్కరూ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుచున్నాను.
జై శ్రీరామ్. నోరున్న ప్రతి ఒక్కడనండి జై శ్రీరామ్. ఈరోజు జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళు
నమ్మకంతో ఈ లడ్డు వేలం వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, లక్ష, రెండు లక్షల నుంచి పది లక్షల యాభై వేలకు పోయింది. ఇక్కడ ఈ పోయిన సంవత్సరం పద్మరాజ్ కుమార్ గారు పది లక్షల యాభై వేలకు కైవసం చేసుకున్నారు. ఇప్పుడు ఈ యొక్క జూనియర్ ఫ్రెండ్స్ గణనాథుని లడ్డు వేలం స్టార్ట్ అవుతుంది. జూనియర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి, జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి గణనాథుని పాట, పెద్ద లడ్డు పాట రెండు లక్షల రూపాయలతో ఈ యొక్క లడ్డు వేలం ప్రారంభమవుతున్నది. మన బుగ్గరామన్న గారు కాలనీవాసులు మూడు లక్షల రూపాయలతో లడ్డు వేలం మొదటి పాటగా స్టార్ట్ చేశారు. కొండ్రు తరుణ్ రాజ్ గారు ఐదు లక్షల రూపాయలతో రెండోసారి పాడినారు. కొండ్రు తరుణ్ గారు. బుగ్గ రామలన్న గారు ఆరు లక్షలు, బుగ్గ రామలన్న గారు ఆరు లక్షలు. ఇక్కడ విచ్చేసినటువంటి పైడి రాకేష్ అన్న, ఎమ్మెల్యే రాకేష్ అన్న గారికి, ధర్మాపూర్ అరవింద్ అన్న గారికి, మరి సిగ్నేచర్ స్టూడియోస్ మహేంద్ర అన్న గారికి, జీ తెలుగు న్యూస్ ఎండి గారికి వేదికపై రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ప్రతి సంవత్సరం మా బుగ్గ ఆరు లక్షలు, బుగ్గ రామలన్న గారి పాట ఆరు లక్షలు, బుగ్గ రామలన్న గారి పాట ఆరు లక్షలు. ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ సభ్యులు రావాల్సిందిగా కోరుచున్నాము. బుగ్గ రామలన్న గారి పాట ఆరు లక్షలు. ప్రశాంత్ అన్న గారు, లక్కరాజ్ ప్రశాంత్ అన్న గారు ఏడు లక్షల రూపాయలు. లక్కరాజ్ ప్రశాంత్ అన్న గారు ఏడు లక్షల రూపాయలు. లక్కరాజ్ ప్రశాంత్ అన్న గారు ఏడు లక్షల రూపాయలు. ప్రశాంత్ అన్న గారు ఏడు లక్షల రూపాయలు. ఏడు లక్షలు ఒకటోసారి. ఇంకెవరైనా సభ్యులు ఉన్నారా? ఏడు లక్షలు లక్కరాజు ప్రశాంత్ గారు ఏడు లక్షల రూపాయలు ఒకటోసారి, ఏడు లక్షలు రెండోసారి.
మూడోసారి ఈ యొక్క గణనాథుని లడ్డును కైవసం చేసుకున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ యొక్క జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ గణనాథుని లడ్డు కైవసం చేసుకున్నారు లక్కరాజ్ ప్రశాంత్ గారికి ఆ గణనాథు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. యూత్ సభ్యులందరూ ముందు రావాల్సిన చెప్తూ వారికి ఆ గణనాథ ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. అదేవిధంగా మన ఎమ్మెల్యే అయినటువంటి రాకేష్ రాకేష్ అన్న గారు, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు విచ్చేసినారు. వారికి ఆ గణనాథ ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచు ఈ యొక్క లడ్డు బహుమతి లడ్డు గెలిచినటువంటి వారికి ప్రత్యేకత ధన్యవాదాలు తెలుపుతూ వారు వచ్చిన శుభ సందర్భంలో లడ్డు ఏడు లక్షలు పోయింది. ఏడు లక్షలు కైవసం చేస్తున్నటువంటి తేజప్రియ గారిని పాట పాడాల్సిందిగా కోరుచున్నాము. జై బలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, ఆదా లడ్డు, ఆదా లడ్డు, జై బలో గణేష్ మహారాజ్ కి. ఈ యొక్క లడ్డు గణనాథన్న గారికి ఆ గణనాథుని ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ వారికి కృతజ్ఞతలు చెబుతున్నాము. అదేవిధంగా
కొంగర కలాన్ వాస్తవ్యులు లక్కరాజు ప్రశాంతరావు గారు.
చిన్న లడ్డు కార్యక్రమం ఉంటది. రాకేష్ అన్న గారి ప్రసంగం తర్వాత, పోటీల తర్వాత చిన్న లడ్డు వేలం ఉంటది. అదేవిధంగా లకా
ప్రతి సంవత్సరము ఎక్కడో ఒక దగ్గర నేను లడ్డూ తీసుకుంటూ ఉంటాను. ఈసారి వాస్తవానికి నాకు ఎక్కడ కూడా లభించలేదు. ఈ లడ్డూ తీసుకునే అదృష్టం నాకు ఉన్నట్టున్నది. ఈ జూనియర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ లడ్డూని నాకు అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈసారి ఈ లడ్డూ తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఎక్కడో ఒక దగ్గర తీసుకుంటాను. ఈ లడ్డు ఆ గణనాథుని చేతిలో పూజలు అందుకున్నటువంటి పవిత్రమైన లడ్డు నాకు లభించినందుకు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. Thank you.
Rakesh Reddy అన్న గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇక్కడ విచ్చేసినందుకు ఆర్మూర్ నుంచి ఇక్కడ వచ్చినారు కావున ప్రతి ఒక్కరూ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుచున్నాను.
జై శ్రీరామ్. నోరున్న ప్రతి ఒక్కడనండి జై శ్రీరామ్. ఈరోజు జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళు.
మరొకసారి గట్టిగా అందరూ కూడా
నువ్వు కొలువు తీరినావే మా బొజ్జ గణపయ్య, నువ్వు కొలువు తీరినావే మా బొజ్జ గణపయ్య, చుట్టూ తీరినావే మా బొజ్జ గణపయ్య, నువ్వు కొలువు తీరినావే మా బొజ్జ గణపయ్య. చుట్టూ చుట్టూ హైదరాబాదు దండాలమ్మ ఇబ్రహీం ఇబ్రహీం మీద నువ్వు కొలువు నువ్వు కొలువు నువ్వు కొలువు తీరినావే మా బొజ్జ గణపయ్య, నువ్వు కొలువు తీరినావే మా బొజ్జ గణపయ్య. ఫీడ్బ్యాక్ కొంచెం నిజం వినిపించట్లేదండి, కొంచెం పక్కన తప్పుకో ప్లీజ్. బొట్ల బొట్ల బొరం పెట్టి ఉజ్జయిని మహంకాళి తిరు తిరు బలారం తెగ మళ్ళీ ఊరేగాలి నీ ఆకుమాన కురిసి తెలుగులో నిండాలే. కలు సాకులు పులి కేకలు నీ రాకతోనే తల్లి, అసలు పులి కేకలు నీ కేకబడి మళ్ళీ, కలు సాకులు పులి కేకలు రాకతోనే తల్లి, సాకులు పులి కేకలు నీ కేకబడి మళ్ళీ.
బోలో గణేష్ మహారాజ్ కి. ఫీడ్బ్యాక్ వినిపించట్లా. నా తండ్రి శివుడయ్య, నా తల్లి పార్వతి, ఓ కాళీవమ్మాయ్య, కాళీవమ్మాయ్య, పీట ఎల్లమ్మాయ్య, నల్లపోచమ్మాయ్య, నీకు పదివేల శరణాలు కదనే.
మరి
గారి పాట ఒక రెండు పాటలు విన్న తర్వాత లడ్డు మేళ పాట ఉంటుంది. మరి ఇక్కడ ఉన్న ప్రజలందరూ పార్టిసిపేట్ చేయాలి లడ్డు మేళ పాటలో.
బాగుండ్రా? ధూమ్ ధామా, ధూమ్ మచాల్తామా? ఆ చలో వేసుకుందాం. మళ్ళా ఏం కావాలా మనకు? చిన్న చేప కావాలన్నా చేపకు టైం పడుతుంది. కాలం వేయాలా, అది పడేదాకా వెయిట్ చేయాలా, ఇంటికి తేవాలా, ఇంటికి తెచ్చినాక మసాలా పోయాలా, పెంక మీద వేయించాలా, తర్వాత మజా.